జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆదేశాలతో సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో నకరికల్లు మండలం నకరికల్లు అడ్డ రోడ్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మండల గ్రామ పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు. గుంటూరు నగర మాజీ మేయర్, సత్తెనపల్లి నియోజకవర్గ యువ నాయకులు కన్నా నాగరాజు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన కార్యకర్తలారా, తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతి ఒక్కరూ వంద రూపాయలతో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోండి. ఐదు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా, కుటుంబ సభ్యులకు విద్య, ఉద్యోగ, వైద్య సహాయం అందుతోంది. దేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ చేయని విధంగా కార్యకర్తల సంక్షేమం కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేసిన ఘన చరిత్ర మన తెలుగుదేశం పార్టీదన్నారు. సభ్యత్వం తీసుకోండి, టీడీపీ కార్యకర్తని ఘనంగా చాటండి అని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రామచంద్రయ్య, సాయి, సీను, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అడ్ రోడ్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఓంకార్ గారు మరియు వారి టీము మరియు గుండపనేని రామారావు గారు అందరి ఆధ్వర్యంలో ఈరోజు టీడీపీ సభ్యత్వం జోరుగా జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి సమస్యని తీర్చడానికి కానీ చేయడానికి కానీ మేము ముందుకు రావడం జరిగింది. టీడీపీ సభ్యత్వం తీసుకోవడం వల్ల యాక్సిడెంటల్ మరణానికి ఐదు లక్షలు, ఎవరైనా సహజంగా చనిపోయినా కూడా పార్టీకి సంబంధించిన వాళ్ళకి, కార్డు ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు మట్టి ఖర్చులు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని దీని పార్టీలో జాయిన్ అయ్యి ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం.